నెల్లూరు నగరంలో ఉండే యువకుల్లో సగభాగం స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్ అనే యాప్ ద్వారా అటు యాప్ యాజమాన్యం, ఇటు హోటల్ యాజమాన్యం మధ్య సమన్వయం చేస్తూ ఆర్డర్ పెట్టిన కస్టమర్కి సరైన టైంలో ఆర్డర్ అందించడంలో ముందుండి ప్రధాన పాత్ర పోషిస్తున్నారని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎంవి రమణ అన్నారు. స్థానిక బాలాజీనగర్ డివైఎఫ్ఐ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. గత శనివారం రాత్రి సమయంలో స్విగ్గీ వర్కర్ నాగరాజుపై మురళీకృష్ణ హోటల్ యాజమాన్యం దాడి చేయడాన్ని ఆయన ఖండించారు. ఈ యాప్ రైడర్స్ ఎండనక వాననక ఆర్డర్ పెట్టిన కస్టమర్కు ఇన్ టైంలో అందించడంలో ముందుంటారని, ఇదే అనువుగా చూసుకున్న హోటల్ యాజమాన్యం నాగరాజుపై చేసిన దాడిని డివైఎఫ్ఐ జిల్లా కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా తప్పు తెలుసుకుని మా రైడర్కు క్షమాపణ చెప్పాలని స్విగ్గీ వర్కర్ రాజేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు BP Narasimha, Narendra, Swiggy workers Mahesh, Srikanth తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రమణ, డివైఎఫ్ఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈ జిల్లాలో 50% మంది యువత, అదేవిధంగా ఈ నగరంలో ఎక్కువ మంది యువత గిగ్ వర్కర్స్గా పనిచేస్తూ ఉన్నారు. అయితే జొమాటో, స్విగ్గీ, బ్లింకిట్ అనేటువంటి యాప్ల ద్వారా హోటల్ యాజమాన్యం దగ్గర ఉన్నటువంటి ఫుడ్ని సరైన టైంలో కస్టమర్కి అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గిగ్ వర్కర్స్ని ఈ మధ్యకాలంలో మురళీకృష్ణ హోటల్లో ఆర్డర్ వారిగా పెట్టమన్నందుకు ఆ హోటల్లో ఉన్నటువంటి యాజమాన్యం, ఆ హోటల్లో ఉన్నటువంటి సిబ్బంది 6 మంది కలిసి ఆ యొక్క గిగ్ వర్కర్స్ని కొట్టడం జరిగింది. కొడుతున్న తరుణంలో ఆ హోటల్ యాజమాన్యం చోద్యం చూస్తూ ఉన్నది. అందుకని ఆ 5 మందిని హోటల్ యాజమాన్యాన్ని తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గిగ్ వర్కర్స్ చదువుకున్నటువంటి చదువు ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్ వరకు చదువుకున్నారు. చదువుకున్న చదువుకి సరైన ఉద్యోగం లేక వాళ్ళ ఆత్మ అభిమానాన్ని చంపుకొని ఈరోజు గిగ్ వర్కర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఒకవైపు చలనక, ఎండనక, వాననక, రాత్రి అనక పెట్టినటువంటి కస్టమర్కి సరైన టైంలో ఫుడ్ డెలివరీ చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి గిగ్ వర్కర్స్ని చిన్న చూపు చూడటం, వాళ్ళని కొట్టడం, అదేవిధంగా తిట్టడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి డివైఎఫ్ఐ మరోసారి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గిగ్ వర్కర్స్కి ఏ సమస్య వచ్చినా వాళ్ళని ఏ విధంగా బూతులు తిట్టినా డివైఎఫ్ఐ అండుంటుంది. భవిష్యత్తులో గిగ్ వర్కర్స్కి అండగా డివైఎఫ్ఐ నడుస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గిగ్ వర్కర్స్కి సరైనటువంటి న్యాయం కలిగేంత వరకు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఆ యొక్క గిగ్ వర్కర్కి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు రాజేష్ అండి. మొన్న శనివారం రాత్రి ఏదైతే మురళీకృష్ణలో జరిగినటువంటి నాగరాజు మీద అతను క్షమాపణ చెప్పి, అతను చేసినటువంటి తప్పేం లేదండి. మన రైడర్ వెళ్ళేసి ఆర్డర్ అడిగాడు. అడిగి అక్కడ వాళ్ళ బుక్లో రాయమంటే ఇతను రాశాడండి. రాసినా కానీ వాళ్ళు ఏంటంటే దుర్భాషలు ఆడుతూ, ఆ సమయం అయిపోయిన తర్వాత లేట్ చేస్తూ, మేమేం అడిగాము, అయ్యా మాకు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి రెస్టారెంట్కి వెళ్ళి అడిగితే అతను లేట్ చేస్తూ 15 నిమిషాలు లేట్ చేశాడు. ఆ లేట్ వల్ల ఏమైందంటే కాస్త అడిగేసరికి అతను వాళ్ళ ఎవరైతే ఆ రెస్టారెంట్లో ఉన్నారో 7 మంది, ఆ 7 మంది వర్కర్స్ వచ్చి రైడర్ మీద చేయి చేసుకోవడం జరిగిందండి. ఇది చాలా దారుణము. మీ అభివృద్ధి కోసం మేము పాటుపడుతూ, మేము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ మొబైల్ కానీ, బైక్ కానీ, పెట్రోల్ కానీ అన్ని రకాలుగా మేము మా డబ్బులు పెట్టుకొని మేము చేసుకుంటున్నామండి. ఇలాంటివి చేయడం, మా మీద చేయి చేసుకోవడం, మమ్మల్ని బూతులు తిట్టడం, ఇది చాలా వరకు తప్పండి. మా రైడర్కి జరిగినటువంటి అన్యాయానికి మీరు ఏదైతే మీరేసి కొట్టారో వచ్చి క్షమాపణ చెప్పి ఇలాంటివి జరగకుండా చేయాలి సార్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.